అదేంటమ్మా ఆయన ఫోన్ మాట్లాడతాడంటే ఆయన వర్క్ వర్క్ గురించి మాట్లాడుతున్నాడు అంటున్నావు, మిగతాదంతా మీ ఇద్దరిది బాగానే ఉంది. ఆయన ఫోన్ ఓపెన్గా నీ దగ్గర మాట్లాడితే ప్రాబ్లం క్లియరు, లేదా ఆయన కష్టపడుతున్నాడని నువ్వు ఆలోచిస్తే ప్రాబ్లం క్లియరు.
అంతే.
ఇక్కడికి ఇక్కడికి ఎందుకు వచ్చారో నాకు అర్థం కాలే. అసలు వాళ్ళిద్దరు ఎవరు
చెప్పండి.
ఆ అమ్మాయి మా ఆయన చేసుకుంటాను అంటుంది మేడం.
అసలు ఆవిడెవరు? మరి ఇందా నుంచి అడిగితే నాకేం తెలియదండి అంటావేంటి? ఎవరు అమ్మాయి ఎవరు?
ఎవరమ్మా, నీ పేరేంటి?
రాజేశ్వరి.
రాజేశ్వరి. నీకు తెలుసా వాళ్ళు?
తెలుసు.
ఎలా నీకు రిలేటివా లేకపోతే ఫ్రెండ్సా? చుట్టాలా లేకపోతే ఫ్రెండ్సా, లేదంటే పని దగ్గర పరిచయమా?
తెలుసు అంటే ఎలా తెలుసమ్మా? ఆవిడెవరు, అతనెవరు?
First husband.
నీ ఫస్ట్ హస్బెండా?
ఎవరు? సాయి.
మరి నువ్వు అక్కడ కూర్చున్నావేంటి, ఇక్కడ కూర్చోవాలిగా?
మా ఇద్దరికి డైవర్స్ అయింది.
డైవర్స్ అయిపోయిందా? ఏమా మీ ఆయనకి ఆల్రెడీ అంతకుముందు పెళ్ళయిందని తెలుసా?
నాకు తెలియదు మేడం. అట్లా ఎలా చేసుకున్నావు నువ్వు? నాకు చెప్పకుండా ఎట్లా చేసుకున్నావు ఆ అమ్మాయికి?
పెళ్ళయిందని చెప్పా కదా నీకు, మేము డైవర్స్ తీసుకున్నాం, కాకపోతే అవి ఇంకా రాలేదు మా దగ్గర అని చెప్పేసి పెద్దలు.
ఏది డైవర్స్ పేపర్స్ కూడా రాకుండా నువ్వు సెకండ్ పెళ్లి చేసేసుకున్నావా?
ఏం చూపించలేదు మేడం నాకు. ఎవరి మా అమ్మ నాన్న ఎదుర్కొంటే మాకు ఏం చెప్పలేదు మేడం. ఈయన నా ఫస్ట్ పెళ్లి అన్నాడు.
అరే అరే అరే. ఏమ్మా మీకు పెళ్ళి ఎంతకాలం అయింది?
Six years.
Six years back పెళ్ళి అయింది. విడాకులు అయిపోయి ఎంతకాలం అయింది?
విడాకులు ఒక టూ మంత్స్ త్రీ మంత్స్ అంతే.
అదేంటమ్మా మరి ఈ లోపు అబ్బాయి ఇంకో పెళ్లి చేసుకుంటున్నాడు కదా?
వన్ ఇయర్ బ్యాక్ పెళ్లి అయిపోయింది అంట వాళ్ళకి.
వీళ్ళకి two months అంటే విడిపోయారా?
two months back divorce అయింది.
ఫస్ట్ లోనే విడిపోయారా మీరిద్దరు?
అవును మేడం.
సరే, ఇప్పుడు మాట్లాడాల్సిన అవసరం ఏమొచ్చింది అతనితో? ఆల్రెడీ ఎప్పుడో పెళ్ళైన కొత్తలోనే విడిపోయావు. ఐదేళ్ల గ్యాప్ తర్వాత ఆయన ఒక సంబంధం చూసుకున్నాడు, ఈ లోపు డైవర్స్ వేశాడు. ఆ డైవర్స్ పెండింగ్ ఉన్నాయి. మొన్న డైవర్స్ వచ్చినాయి ఒక టూ మంత్స్ బ్యాక్. ఇప్పుడు ఎందుకు అతనితో మాట్లాడుతున్నావు కంటిన్యూస్గా? ఎందుకు మాట్లాడుతున్నావు? ఏం అవసరం?
ఏమ్మా పక్కనున్న ఆయన ఎవరు?
నా హస్బెండ్.
ఆహా, నువ్వు సెకండ్ పెళ్లి చేసుకున్నావా విడాకులు రాకుండా? ఆయన పెళ్లి చేసుకుని ఎంతకాలం అయింది?
Six months.
Okay, divorce రాకుండా అతను పెళ్లి చేసేసుకున్నాడు, నువ్వు పెళ్లి చేసుకున్నావు. నీ లైఫ్ నీది, ఈయన లైఫ్ ఏంది. ఇప్పుడు మీరిద్దరు ఇక్కడికి ఎందుకు వచ్చారు?
తను నన్ను కొట్టడం అలా చేస్తున్నాడు. నాకు తనకంటే నా ఫస్ట్ హస్బెండే మంచిగా అనిపించేసరికి నేను తనతో మాట్లాడుతున్నాను.
అది ఆడవే ఫస్ట్.
అట్లా ఎట్లా చేసుకుంటావు?
చేసుకోవడం కాదమ్మా, మాట్లాడుతుంది అక్కడ. ఆవిడ ఆల్రెడీ రెండో పెళ్లి చేసుకుంది, పెళ్లి చేసుకుని ఆరు నెలలు అవుతుంది. ఆడ సినిమా చూపిస్తున్నాడంట. ఆడికంటే మీ ఆయన ఫస్ట్ ఆయన బెటర్ అండి, అనవసరంగా వదిలేసుకున్నానని మళ్ళీ మీ ఆయన దగ్గరికి వస్తుంది ఆవిడ.
అట్లా ఎట్లా మేడం? అట్లా ఎలా వస్తుంది?
అదే అదే అడుగుతున్నాం.
ఇప్పుడు అట్లా ఎట్లా చేసుకుంటావు అంటే కనుక వాళ్ళ ఆయన్ని అట్లా ఎట్లా చేసుకుంటావు అని
అనే వస్తుంది. అట్లా ఎట్లా మాట్లాడతావు అనాలి.
మా ఆయన ఇప్పుడు నా పక్కన ఉన్నాడు, మళ్ళీ మా ఆయనతో ఎందుకు లింక్ పెట్టుకున్నావు అన్నది అడగాల, అంతే కదా. ఏం అడగాలో కూడా తెలియదు నీకు, నీ పక్కన కొంపలు మూలిగిపోతుంటే. అడుగు, సరిగ్గా అడుగు.
ఎట్లా మాట్లాడతావు మా ఆయనతోటి? ఎట్లా మాట్లాడతావు? నాకు మ్యారేజ్ అయింది కదా, నువ్వు వదిలేస్తున్నావు కదా, ఇడాకులు ఇచ్చాను అంటున్నావు కదా, అట్లా ఎట్లా మాట్లాడతావు మళ్ళీ మా ఆయనతోటి? మీ ఆయన ఉండగా
ఆ అమ్మాయి కరెక్టే అడుగుతుంది, చెప్పవే.
పక్కన మీ ఆయన పెట్టుకొని మా ఆయన్ని ఎట్లా మాట్లాడతావు నువ్వు అంటున్నా.
ఆ!
సమాధానం చెప్పు.
నీకు నచ్చితే ఒక భర్త, నచ్చకపోతే ఇంకో భర్త, ఇట్లా పెళ్లి చేసుకుంటావు. ఆ ఈడు కాకపోతే ఆడు, ఆడు కాకపోతే ఈడు అనుకుంటావా ఏంటి ప్రతిసారి? ఉన్నప్పుడు వస్తువు వాల్యూ తెలీదు, మనిషి వాల్యూ తెలీదు. అయి పోయినాక వాటి వాల్యూ తెలిస్తే ఉపయోగం ఏముంది?
ఇప్పుడు కిరణ్తో నీకు ఏమైనా ప్రాబ్లం ఉంటే కనుక అది ఏదైనా మీరిద్దరూ సెట్ చేసుకోండి. ఆ అమ్మాయికి ఆల్రెడీ మీ ఆయనకి మళ్ళీ పెళ్ళయిందని తెలుసు కదా నీకు? తెలుసా? అఖిల ఉందన్నది తెలుసా నీకు?
అడిగినాటికి సమాధానం చెప్పమ్మా, ఇదేం కొత్తగా లేదు కదా అడిగినాటికి సమాధానం చెప్పడమే. ఏమ్మా కిరణ్, కిరణ్ ఏంటి పరిస్థితి, మీ ఆవిడ పరిస్థితి?
సరే, మీ ఇద్దరు ఎందుకు విడిపోయారు పోనీ అది చెప్పండి.
మేడం యాక్చువల్లీ
ఏ చేసుకొని ఏమైనా హింసిస్తున్నావా లేకపోతే ఏంటి?
ఈ అమ్మాయికి మ్యారీడ్ అని నాకు తెలియదు మేడం. తెలియకుండా వీళ్ళ అమ్మోళ్ళు మాట్లాడి చేశారు మేడం.
అదే ఫైవ్ ఇయర్స్ బ్యాక్ స్టోరీ కాబట్టి తెలియదు.
తర్వాత ఈ అమ్మాయి సరిగ్గా ఉండట్లేదు మేడం. అంటే కాల్స్ అబ్బాయితో ఎఫైర్ ఉందని తర్వాత నాకు లీక్ అయింది మేడం.
నువ్వు సరిగ్గా ఉండకపోవడం వల్ల ఫస్ట్ భర్త వాల్యూ తెలిసిందండి అంటుంది. నువ్వేం చేస్తున్నావు? నువ్వు సరిగ్గా చూసుకోవట్లేదు అమ్మాయిని.
అంటే నేను వర్క్కి వెళ్తుంటాను మేడం, ఇంట్లో ఉండను, ఎక్కువ ఇంట్లో ఉండను.
తినాలి అంటే ఎవరైనా వర్క్ చేయాల్సిందే కదా, వర్క్కి వెళ్తున్నావు. అందుకని ఆవిడ ఇంకోళ్ళు మాట్లాడదుగా. నువ్వు సరిగ్గా చూసుకోవట్లేదా, లవ్ చేయట్లేదా, ప్రేమగా లేవా ఏంటి?
అంటే నాకు డౌట్ వచ్చింది మేడం అమ్మాయి మీద. అంటే తెలియకుండా మెసేజ్లు, వాట్సాప్ చాటింగ్ అని ఒకసారి ఒకరోజు చెక్ చేస్తే
ఏమని?
ఆ అమ్మాయి ఏమంటుంది, నువ్వు సరిగా చూసుకోవట్లేదు కాబట్టే నేను అతనితో మాట్లాడతాను అంటుంది. అసలు నువ్వు ఏం బాగో చూసుకోవట్లేదు, కొడుతున్నావా, తాగేసి వచ్చి హింసిస్తున్నావా, లేదంటే ఇంట్లోకి బియ్యం లాంటివి ఏం తీసుకురావట్లేదా?
లేదు మేడం, బిహేవియర్ బాగాలేదు మేడం అమ్మాయిది.
ఆ అమ్మాయి బిహేవియరే న్యాచురల్గా అలా ఉంది.
మేము ఒకటే అడుగుతున్నాం మేడమ్, ఒకటే అడుగుతున్నారు, నువ్వు సరిగ్గా చూసుకోకపోవటం వల్ల ఆ అమ్మాయి ఈ చిట్ చాటింగ్ మొదలుపెట్టిందా, లేదంటే ఈ చిట్ చాటింగ్ మొదలుపెట్టిన తర్వాత నువ్వు అనుమానం మొదలుపెట్టావా?
లేదు సార్, ఫస్ట్ అమ్మాయిది ఉంది చాటింగ్, తర్వాత నాకు డౌట్ వచ్చి ఇలా అంటే అడుగుతుంటే మిస్కమ్యూనికేట్ అవుతుంది.
కాదు, నీ వరకు నువ్వైతే కనుక two hundred and ten percent ఆ అమ్మాయిని బాగా బాగా అయితే చూసుకుంటున్నావు, నీదే ఇష్టపూర్వకంగానే చేసుకున్నావు.
నాదైతే ఏం లేదు సార్.
నీకు తెలియనటువంటి అంశం ఏంటంటే ఆ అమ్మాయి ఆ విషయం నీకు ఎప్పుడు తెలిసింది?
అవును సార్, అమ్మాయి మ్యారీడ్ అని తెలియదు సార్, ఫైవ్ మంత్స్ తర్వాత తెలుసు.
ఫైవ్ మంత్స్ తెలిసింది. ఆ తర్వాత నువ్వు మనసు మారిందా నీకు? ఏంటి నన్ను ఎందుకు ఇలా మోసం చేసి చేసుకున్నావు, లేదంటే నీకు పెళ్ళయిందని
అంటే లేదని చెప్తుంది సార్, ఎంత చెప్పినా కూడా లేదు నాకు అలాంటి ఏం లేదు అది ఇది అని చెప్తుంది.
ఏంటి లేదు
అంటే మ్యారీడ్ కాలేదు అది.
అవునా అని వాదించిందా?
అవును సార్.
మరి ఇప్పుడు మాట్లాడుతున్నటువంటి వ్యక్తి గురించి ఏమైనా అడిగావా నువ్వు? ఎవరితో నువ్వు గంటల తరబడి ఫోన్లో మాట్లాడుతున్నావు అని చెప్పి?
అంటే మా ఫ్రెండ్ అని చెప్పింది, అమ్మాయి కాలేజ్ ఫ్రెండ్ అని చెప్తుంది.
ఫోన్ తీసుకుని చెక్ చేస్తే నీకేం కనిపించింది?
అంటే సాయి అని ఉంది సార్.
మెసేజెస్ మెసేజెస్లో ఏం కనిపించింది?
అంటే లవ్ సింబల్స్.
అలాగా. అప్పుడు సాయి ఎవరిని అడిగావా?
అడిగాను సార్.
అప్పుడు నా ఎక్స్ హస్బెండ్ అని చెప్పిందా? అంతేనా?
అంతే సార్.
కాదమ్మా, వీళ్ళు టూ మంత్స్ బ్యాక్ డైవర్స్ వచ్చినాయి అంట. అమ్మాయి కోర్టుకు వెళ్తుండడం కానీ అవన్నీ మీకు తెలియదా?
తెలియదు తెలియదు మేడం, నాకు తెలియకుండా జరుగుతుంది ఇదంతా. నేను ఎక్కువ ఇంట్లో ఉండను కదా.
ఏమ్మా two months back order copy వచ్చినా కూడా నువ్వు చెప్పలేదా మీ ఆయనకి నాకు డైవర్స్ వచ్చినాయి అని?
చెప్పలేము.
సీక్రెట్గా తీసి లోపల పెట్టుకున్నావు అనమాట.
మొత్తం అంతా దాచిపెట్టు,
అంతే, ఇంట్లో వాళ్ళంతా మేనేజ్ చేస్తుంటారు.
అంతే.
అందరూ మ్యానిపులేట్ చేస్తారు.
ఇక్కడ ఈ అమ్మాయిని మోసం చేశారు, అక్కడ కిరణ్ మోసం.
నాకు న్యాయం చేయండి మేడం. ఇప్పుడు మా ఆయన చేసు కావాలంటుంది మేడం. అట్లా అట్లా మేడం. అంటే తనకు నచ్చినప్పుడు వచ్చి నచ్చలేనప్పుడు వదిలేస్తాం అనుకుందా?
అవును.
ఏం బాబు తమ్ముడు, ఇందాక అన్నావు కదా ఎవరితోని మాట్లాడట్లేదు, నా బా నా భార్య బాధపడుతుంది కాబట్టి పక్కింట్లోకి వెళ్ళి మాట్లాడుతున్నానా? పక్కింట్లోకి వెళ్ళి మాట్లాడేది ఈ అమ్మాయితోనేనా?
అందరికీ నమస్కారం, నేనండి మీ శ్రీవాణి.
హిట్ టీవీలో ప్రసారం అవుతున్నటువంటి Idhi Katha Kaadhu Jeevitham కార్యక్రమానికి మీరు చూపించేటటువంటి ఆదరాభిమానాలకి మేము ఎప్పుడు కృతజ్ఞులై ఉంటాం. Idhi Katha Kaadhu జీవితంతో పాటు మీకు నచ్చినటువంటి కాంటెంట్ ని యూట్యూబ్ కంటే వన్ వీక్ ముందుగా చూడాలి అంటే మీరు హిట్ టీవీ యాప్ లో చూడొచ్చు. దానికి మీరు చేయాల్సిందల్లా ప్లే స్టోర్ లేదా యాప్ స్టోర్ లోకి వెళ్ళి డౌన్లోడ్ చేసుకోవడమే, అది కూడా ఫ్రీగా.
లేదు లేదు, తనతోని కాదు. తను ఒక రెండు మూడు సార్లు నాతో చాట్ చేసింది. అంటే తను అన్నది మా భర్త నాకు హింసిస్తున్నాడు చాలా, సో నిన్ను కోల్పోయినందుకు చాలా బాధపడుతున్నా అని చెప్పేసి తనకు తను నాకు చాలా మెసేజ్.
నిన్ను ఇప్పుడు కాదు కదా కోల్పోయింది, ఐదేళ్ల క్రితమే కోల్పోయింది. మళ్ళీ ఐదేళ్ల తర్వాత నువ్వే కనిపించావు.
కోల్పోయింది కానీ నాకు
ఈ మధ్యలో ఎంతమంది కనిపించారు ఆవిడకి?
అంటే ఈ మొగుడు వచ్చాక నేను నీ ఇంపార్టెన్స్ తెలిసిందా?
నా ఇంపార్టెన్స్ తెలిసింది. అంటే నా వాల్యూ తనకి తను వచ్చిన తర్వాత తెలిసింది. సో అందుకని మళ్ళీ నేను గుర్తుకొచ్చినా కాబట్టి నాకు నేను అంత గొప్ప ఉండని కాదు, కానీ తను హింసించ నేను హింసించలేదు కదండి తనలా.
ఏంటి అంత గొప్పడు నువ్వు?
మరి ఎందుకు విడిపోయారు మీ ఇద్దరు అసలు ఫస్ట్ అది చెప్పండి.
ఎందుకు విడిపోయామంటే మా ఇద్దరికి సెట్ కాలేదు. తను తను ఏమంటుండేనంటే ట్వంటీ ఫోర్ అవర్స్ వర్క్ వెళ్తావా, నన్ను బాగా చూసుకోవాలి అది ఇది అంటే, అరే సంపాదించాలంటే వర్క్ వెళ్ళాలి కదా.
అదే మిస్టేక్ అక్కడ ఆయనే చేస్తున్నాడు. సంపాదించాలి కాబట్టి పనికి వెళ్తాను అంటే ఆవిడ దృష్టిలో అది మిస్టేక్. భర్త సంపాదించడం మిస్టేక్. నిన్ను అదే రీజన్తో వదిలేసింది, ఇప్పుడు అతన్ని అదే రీజన్తో వదిలేస్తుంది.
ఆవిడ లెక్క ప్రకారం ఇంట్లో కష్టపడాలి మొగుడంటే, బయట కాదు.
సంపాదించడం ఊరికే రావాలా?
అంటే ఇంట్లో కూడా కష్టపడాలి, బయట కూడా కష్టపడాలి.
కాదయ్యా, ఆ అమ్మాయి వచ్చి ఫైనల్గా నీకు వచ్చి కష్టం చెప్పుకుంది కష్టం చెప్పుకుంది మా ఆయన హింస పెడుతున్నాడు, నీకు నాకు అంతా అయిపోయింది, ఆర్డర్ కాపీ కూడా వచ్చేసింది, నీ జీవితం నాది నా జీవితం నాది అన్నట్టుగా నువ్వు సర్ది చెప్పావా? లేదంటే మళ్ళీ మన ఇద్దరం కనెక్ట్ అవుదామని చెప్పి మళ్ళీ లవ్ సింబల్స్ పంపించడం ఏంటి అసహ్యంగానే?
తను పంపించిందండి నాకు. నేను తనకు చెప్తూనే ఉన్నా, నీకు ఆల్రెడీ ఇంకో హస్బెండ్ ఉన్నాడు, నాకు ఆల్రెడీ ఇంకో వైఫ్ ఉంది, సో మనకు సెట్ కాదు ఎందుకు అని చెప్తే,
అవును, మీ ఇద్దరు అసలు డైవర్స్ ఎవరేశారు? ఏమా నువ్వు ఫైల్ చేసావా, ఆయన ఫైల్ చేశాడా, లేదా మీ మ్యూచువల్ డైవర్సా?
చెప్పమ్మా.
ఏమా
మేడం అడిగిన దానికి చెప్పు, నువ్వు వేసావా డైవర్స్, లేదంటే అతను వేసుకున్నాడు, ఇద్దరు కలిపి వేసుకున్నారా?
నేనే వేసాను.
నువ్వే వేసుకున్నావు. ఏం నచ్చక వేసుకున్నావు? అతనిలో ఏం నచ్చలేదు నీకు? అతను ఎక్కువగా పని చేస్తున్నాను కాబట్టి నా భార్య నన్ను పొమ్మందని అంటున్నాడు. నీకేం కనిపించింది అతనిలో? ఎందుకు పొమ్మన్నావు నీ మొదటి భర్తని?
ట్వంటీ ఫోర్ అవర్స్ వర్క్లోనే ఉంటాడు.
అదే నా కారణము. నీకు పని చేసే మొగుళ్ళు అంటే ఇష్టం ఉండదా?
సినిమాలకి, షికార్లకి, పార్కులకి, షాపింగ్లకి తీసుకెళ్ళడం అంతేనా? అంతేనా?
ఇప్పుడైనా అతను కష్టపడతానే ఉంటాడు కదా, మరి మళ్ళీ ఎట్లా లైన్లో పెడుతున్నావు అతన్ని?
అంటే అతనికంటే ఇతను తక్కువ కష్టపడతాడనా?
అయినా ఎలా చేసుకుంటావు ఆయన? నేను మైండ్ ఉందా?
కాదు నాన్న, అసలు అమ్మాయి మళ్ళీ ఆ కష్టపడేవాడి దగ్గరికి మళ్ళీ అలా వెళ్ళింది. నువ్వు కష్టపడుతున్నావు అని వదిలేసి.
చేసుకొని లవ్ చేసేది ఇది అని చెప్పేసి మళ్ళీ ఇప్పుడు నేను నాకు ఈ తలకాయ నొప్పి అయింది మేడం. ఏదో ఒకటి చేయండి మేడం మాకు.
నీకు ఆ అమ్మాయి వద్దా?
లేదు మేడం, ఇప్పుడు నేను యాక్సెప్ట్ చేయాలనుకోవట్లేదు. ఇదంతా చాలా ప్రాసెస్ అవుతుంది.
ఏమా మీకు మీ ఇద్దరు కావాలా, అవసరం లేదా?
నా మొగుడు నేను కావాల్సి మేడం, నాకు సాయి నాకు కావాలి,
నీకు బాబు
ఇప్పుడు నేను ఈ అమ్మాయిని కావాలంటే మళ్ళీ పోయి ఆయన్ని తగులుకుంటుంటే ఎట్లా మేడం? ఇది ఎంతవరకు
నాకు సాయే కావాలి మేడం.
ఏ నువ్వు బాగా చూసుకుంటే తను నా దగ్గరికి ఎందుకు వస్తుందిరా?
ఆపరా, ఏం మాట్లాడుతున్నావు? మైండ్ ఉందా నీకు? పెళ్ళైన అమ్మాయిని ఎలా చేసుకుంటారా నువ్వు?
నువ్వు బాగా చూసుకుంటే తను నా దగ్గరికి ఎందుకు వస్తుంది?
ఏం బాగా చూసుకుంటేది?
మీ విషయం చెప్పాలి కదా, తను ఏమన్నా నాకు చెప్పిందా?
చెప్పేటట్టు ఉంచుకోవాలి నువ్వు.
ఎట్లా ఉంచుకుంటారు?
నువ్వు చెప్పావా మరి నాకు?
చీటింగ్ ఎలా చేస్తారు? నీకు తెలియదా? నువ్వైనా నాతో మాట్లాడవా? ఆ పిల్ల మాట్లాడు.
అక్కడ ఏం జరగలేదు చెప్పడానికి.
ఏం జరగకుండా నువ్వు ఇంత దాకా తీసుకొచ్చావా?
ఇంత నంగనాచి నాటకాలు వేస్తావు, మాట్లాడి ఇక్కడికి వచ్చి తీసుకొచ్చి ఏందంత ఈ పంచాయతీ?
దాకా మేము వద్దుమా?
తనని ఎందుకు తిడుతున్నారా నువ్వు?
నీకెందుకయ్యా అంత కోపం వస్తుంది?
సంబంధం లేని ఎందుకు వెనక్కి?
తను బాగా చూసుకుంటే తను నాకు ఎందుకు మెసేజ్ చేస్తుంది?
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.